సైబర్ నేరగాళ్లు ఓ వ్యాపారి వద్ద నుండి కొరియర్ పేరిట ఇరవై లక్షలు రూపాయలు దోచుకున్నారు. హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారికి ఫెడెక్స్ కొరియర్ నుంచి ఫోన్ చేస్తున్నామని, మీ పేరుతో నిషేధిత ప్రోడక్ట్స్ కలిగిన ఒక పాకేజ్ తైవాన్కు కొరియర్ బుక్ అయిందని నమ్మబలికారు. ఈ విషయాన్ని కస్టమ్స్ అధికారులకు సమాచారం ఇచ్చామని వ్యాపారికి తెలిపారు. అనంతరం వెంటనే కస్టమ్స్ అధికారుల పేరుతో వ్యాపారికి మరో ఫోన్ కాల్ చేసి నిషేధిత ప్రొడక్ట్ వేరే దేశాలకు పంపించడం నేరమని, మీపై కేసు నమోదు చేస్తామని బెదిరించారు. ఆ వ్యాపారి భయపడడంతో దానిని ఆసరాగా తీసుకుని కేటుగాళ్లు మీ మీద కేసు నమోదు కాకుండా ఉండాలంటే తమకు ఇరవై లక్షల రూపాయలు చెల్లించాలని సూచించారు. అంతటా ఆ వ్యాపారి వాళ్లు అడిగిన మొత్తాన్ని చెల్లించాడు. తరువాత అసలు విషయం తెలుసుకుని మోసపోయాడని గ్రహించాడు. కావున ప్రభుత్వాధికారులమని, పోలీసులమని చెప్పి కాల్స్ చేసి బెదిరించి డబ్బులు అడిగే మోసాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీస్ వారి విజ్ఞప్తి.